सिंदूरारुण विग्रहायना माणिक्यमौलिस्फुर तारानायक शेखर स्मित मापी नवक्षोरुहां पाणिभ्या मलिपूर्ण रत्न सौम्यां रत्नखरस्तरक्तचरणां ध्यायेत्

सर्व आलंकारयुक्तम् साकालमाभाजतम् सर्व संपत्प्रदात्रिम् सकुं कुमाविलेपनामलेकर्तुं दिकस्तु निकाम समं दहसित एक्षणम् साशेदाचा पपाशम् कुशम् असे सजनोविनीय मलनाल्या भोषाहम्बराम जपा कुष्माभासराम जपा विधो मलेजं दिकाम् ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహోత్సవి వివాహాలు శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహోత్సవం అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలంటి కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు ఈ మాఘమాసం పార్గొ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో బట్టి పులి మేక ఆవు పులి తండ్రి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు ఉంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం దోషం ఇవి ఒకటి షష్టాష్టకాలు ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు కొడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చూసుకోవాలి పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనము పాట కచేరీను మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎంత ఉంటుంది అంత రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ అంటే పెళ్లి జరగాలి అనేటట్లయితే పెళ్లి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఈ ఇట్లా చెప్పాలి దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్ప చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామగ్రి ద్వారా చెప్పాలి వీళ్ళ కలియకుంటుందా ఉండదా వెళ్ళబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రులు తండ్రి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం కావాలా అంటే కాదు నేను ఈ పిల్లలు చేసుకుంటా చేసుకుంటాను లేకపోతే అంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారు ఏమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతున్నా కుదా చెప్పండి అని అడుగుతారు ఇవాళ మీ కుదర జరిగితే మానుకుంటారంటే మానుకోరు మానుకోనప్పుడు మంచిగా చోట చూసుకోవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి ఏలేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు తిరగాని కోర్టుకెచ్చి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దాని తగిన ఫీజు తీసుకొని చెబుతాం ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల ఏడవ రాశి తుల రాశి తులా వృషభయోర్భకు తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి ఈ శుక్రుడు మరి ఎట్లా ఉన్నాడో చూద్దాం ఈ శుక్రుడు మరి బాగున్నాడు శుక్రుడు బాగున్నాడు తర్వాత శని బాగున్నాడు గురువు బాగున్నాడు కేతువు బాగున్నాడు అయితే ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే మరి కుజుడు ఒకడు పూర్తిగా బాగలేడు ఎందుకంటే ప్రధానమైన గ్రహాలు మూడు ఉన్నాయి ఒకడు శని ఒకడు గురువు ఒకడు కుజుడు ఈ గ్రహాలు బాగా ఇబ్బంది పెట్టే గ్రహాలు తర్వాత మరి ఏకాదశంలో కేతు ఉన్నాడు ఈ ఏకాదశంలో ఉన్నటువంటి కేతువు వల్ల నువ్వు చెప్పింది ప్రతివాడు వింటాడు నీ పని బాగా జరగటానికి అవకాశం ఉంది కాబట్టి నీ మాట బాగా చలామణవుతుంది చదువుకునే వాళ్ళకి చదువు వస్తుంది ఉద్యోగం చేసేవాళ్ళకి ఉద్యోగం చాలా బాగుంటుంది శని ఆరింట ఉన్నాడు మోటార్ ఫీల్డ్ వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా ఉంది మోటార్ ఫీల్డ్కి చదువుకుండే వాళ్ళకి ఉద్యోగం వాళ్ళకి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంది ఈ కేతువు బాగుంటే నీకు ఏ పనైనా సరే నిరాఘాటంగా సాగుతుంది కానీ ఈ బాగున్నది అనే దానికి ఒక అర్థం ఉంది అంత బాగుందండి ఎక్కడ పడ్డావు కాలికి దెబ్బ తగిలింది అర్ఘాష్టమ కుజుడు ఈ కుజుడు వల్ల పడి కాలు దెబ్బ తగిలింది వాడు ఏం చేస్తాడు మరి కట్టు కడి మూడు నెలల వరకు నీవు కాలు కింద పెట్టద్దు నడవకూడదు మూడు నెలల తర్వాత ఎక్స్రే తీస్తే నీ కాలు అతికితేనే అప్పుడు నడవటాలి లేకపోతే ఇంకో నెల కూడా ఎక్కువ పట్టద్దు అంటాడు మరి అంతా బాగుంది కదా కుజుడు వల్ల కాలు విరిగింది కాలు విరిగితే ఇంట్లో కూర్చుంటే వచ్చే ఆదాయం పోయింది నీ ఉద్యోగం వ్యాపారం చేయడానికి వీల్లేదు ఇంట్లో కూర్చుంటే డాక్టరు మందులు ఖర్చులు ఉంటాయి ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూసుకోవడం ఖచ్చితంగా అవసరం అన్ని రాసుల కంటే కూడా తులారాశి పరిస్థితి పూర్తిగా ఇబ్బందికరంగా కనపడుతుంది అర్ధాష్టమ కుజుడు ప్రాణకంటకుడు ప్రాణం తీసేటువంటి వాడు ఇటువంటి కుజుడు వల్ల మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం ప్రతిరోజు శివాలయానికి వెళ్ళటం శివాలయంలో శివుడికి ప్రదక్షిణ చేయటం మంగళవారం రోజున కుజుడికి పూజ చేయించుకోవడం చేయడమే కాకుండా మీ డేట్ ద్వారా మీ జాతకం చూపించుకొని మీకు ఏ దోషాలు ఉన్నాయో ఆ దోషానికి తగినట్లుగా చేయండి ఈ టైంలో వీళ్ళకి వివాహాది శుభకార్యాలు కూడా సరిగ్గా ఉపయోగపడవు కాబట్టి తొందరపడి వివాహం చేసుకునేటువంటి పనులు ఇలాంటివి చేయొద్దు కాబట్టి జాగ్రత్త పడతాం చాలా అవసరం ఈ ఇన్ని రాశుల్లో కూడా మరి తులారాశి పూర్తిగా బాగా లేదు ఈ తులారాశి పరిస్థితి మరి కుజుడు వల్ల చాలా సమస్యలు వస్తాయి కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి స్వస్తి